తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు చాలా హాట్ హాట్ గానే నడిచాయి, నడుస్తున్నాయి కూడా. ప్రధానంగా ఆంధ్రాకు సంబంధించి, ఆంధ్ర తెలంగాణ మధ్య నీటి వాటాలకు సంబంధించి, నీటి ప్రాజెక్టులకు సంబంధించి ఆంధ్ర మీద ఏమన్నా కుట్ర చేస్తున్నారా అనేది అయితే చాలా అతిపెద్ద అనుమానం అయితే కలుగుతోంది. రేవంత్ రెడ్డి మాటలు చూసినా, లేదంటే పత్రికల్లో వండి వారుస్తున్న కథనాలు చూస్తున్నా. అయితే తాజాగా అయితే ఒక తీర్మానం అయితే చేశారు అసెంబ్లీలో. ఆ అది తీర్మానం చేసి కేంద్రానికి అయితే పంపించారు. మరి దాని మీద కేంద్రం ఎలా స్పందిస్తుంది? గోదావరి జలాలు వాడుకునే విషయంలో ఒకవేళ కేంద్రం ఒప్పుకోకపోయినా, చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోకపోయినా, ఎవరు ఒప్పుకోకపోయినా జూరాల నుంచి అయితే నీటిని తరలిస్తాము అంటూ ఒక గట్టి వార్నింగ్ ఇచ్చారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. అసలు ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ రెండు అంశాలు సార్ ఇవాళ ప్రధానంగా. ఒకటేంటంటే ఈ నీటి ప్రాజెక్టులకు సంబంధించి ఓకే కేంద్రం అనుమతిస్తుందా లేదా, అక్కడ కట్టుకుంటారా, మనకు వచ్చే నీళ్ళు అక్కడ ఆంధ్రాకి వచ్చే నీళ్ళు అక్కడ వాళ్ళు ఆపేస్తారా అనేది ఒకటి. రెండోది, కుట్ర ఏమన్నా జరుగుతోందా, దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి వంత పాడుతున్నారా, దాన్ని పక్కన పెట్టి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కలిపి తెలంగాణకి అన్యాయం చేశారు, ద్రోహం చేశారు అనే ప్రజల్లోకి వెళ్ళేలాగా రేవంత్ మాట్లాడుతున్నారా? ఎలా చూడాలి నిన్న తెలంగాణలో జరిగే అసెంబ్లీలో జరిగిన ఎపిసోడ్?
ఇక్కడ అక్కడ యాక్షన్ ఉన్నప్పుడు ఇక్కడ రియాక్షన్ డిఫరెంట్గా ఉండాలి. ఇక్కడ భలే వింతగా ఉంటుంది చూడండి మీరు. ఇప్పుడు రేవంత్ చెప్పిన లెక్క ఏంటి? కేసీఆర్ నిశ్శబ్దంగా jaganకి సహకరించేశాడు, jagan నిశ్శబ్దంగా రాయలసీమ ఎత్తిపోతల ద్వారా నీళ్లు తీసేసుకున్నాడు, రోజుకు మూడు టీఎంసీల నీళ్లు తీసుకున్నాడు.
అవును,
కానీ మన ఆంధ్రాలో ఏమని మాట్లాడారు మన నాయకులు? జగన్మోహన్ రెడ్డి తెలంగాణతో కేసీఆర్కి తాకట్టు పెట్టేసి రాష్ట్రాన్ని నీళ్లు మనకు రాకుండా చేశాడని మాట్లాడారు.
అవును,
ఏది నమ్మాలి?
అదే కదా.
మీడియా అమ్ముడుపోయింది, మీడియాలో నిజాయితీ లోపించింది. తెలుగు రాష్ట్రాల్లో ఎటు కావాలంటే రెండు రాష్ట్రాల్లో ఒకే పత్రిక రెండు రకాలుగా రాస్తుంది.
అవును,
ఇవాళ చూడండి, నిన్న అతను ఏం మాట్లాడాడు? నేను కే జగ చంద్రబాబుతో మాట్లాడాను, ఇది చెప్పకూడదు కానీ చెప్తున్నాను, పర్సనల్గా మాట్లాడాను నేను, మన ఇద్దరి మధ్యన లావాదేవీలు ఉండాలంటే మీరు అది ఆపేయాలన్నా నేను ఆపేశాడని చెప్పాడు రాయలసీమ ఎత్తిపోతల పథకం.
ఆపేశారు. అవును, చెప్పాడు ఆయన.
మనకి ఇక్కడేమని చెప్పారు చంద్రబాబు గారు? ఎలాంటి అనుమతులు లేకుండా, ఎన్జీటీ అనుమతి లేకుండా కడతంటే పెద్దిరెడ్డి మనుషులకు కాంట్రాక్ట్ ఇచ్చుకుంటే జగన్మోహన్ రెడ్డి దోచిపెడుతుంటే ఆపామని చెప్పారు.
అవును, అవును,
అంతే కదా రాయలసీమ ఎత్తిపోతల పథకం. ఏది నమ్మాలి ఇప్పుడు?
చెప్పినోడు కేసీఆర్ అయ్యి ఉంటే కావాలని చెప్పాడు చంద్రబాబు మీద అభాండం అని చెప్పాలి.
అవును.
చెప్పినోడు రేవంత్ రెడ్డి, తెలుగుదేశం జెండాలతో గెలిచినోడు,
అవును.
తెలుగుదేశం జెండాలు కాంగ్రెస్ కార్యాలయంలోకి వెళ్ళడానికి కారణమైనటువంటి ఆయన వాళ్ళ గురువు గురించి తప్పు చెప్తాడా? తన గొప్ప కోసం తన గురువుని ఎట్లాగా వాడుకున్నాడో చెప్పాడు, అంతే కదా.
అవును అవును.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటి? ద్రోహం ఎవరు చేశారు రాష్ట్రానికి, ఆంధ్రాకి?
సాక్షి రాసినట్టుంది ఆ మొక్క.
ఈనాడు జ్యోతి ఎందుకు రాయలేదండి? ఒక శాసనసభ సాక్షిగా చాటుగా చెప్ప, ఆంధ్రాకి సంబంధం లేకపోతే రాయలసీమకి నీళ్లు ఆపితే ఆంధ్రాకి సంబంధం కాకపోతే తెలంగాణ తమిళనాడుకి సంబంధం అవుతుందా, ఒరిస్సాకి సంబంధం అవుతుందా?
అంటే ఆంధ్రాకి సంబంధం సంబంధం లేదేమో సార్ ఆ అంశం. కానీ ఇదే అంశాన్ని సార్ ఇదే అంశాన్ని తెలంగాణ పత్రికల్లో రాశారు సార్, ఈనాడు ఆంధ్రజ్యోతి రెండు. నేను ఒకసారి అవి డిస్ప్లే కూడా చేపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఒకసారి ఈనాడు ఏం రాశారంటే సార్, వాళ్ళు చచ్చినా బతికినా తెలంగాణ కోసమే, రాష్ట్రానికి నష్టం కలిగించే చిన్న తప్పు కూడా చేయను, jagan చంద్రబాబు మోడీ ఎవరు అడ్డుపడతారో నేను చూస్తా. ఏంటి, ఆ మలి విడతగా నలభై ఐదు టీఎంసీలకు అనుమతి ఇవ్వాలి, పాలమూరు రంగారెడ్డికి మొదటి విడతగా నలభై ఐదు టీఎంసీలు అనుమతి ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇది ఈనాడు రాసింది సార్. ఇదే ఆంధ్రజ్యోతి తెలంగాణ పత్రికల్లో ఏం రాశారు అంటే, శ్రీశైలం నుంచి నీళ్ళకు అనుమతి ఇవ్వకుంటే జూరాల నుంచి తెచ్చుకుంటాం. ఇక్కడ కూడా వీళ్ళు ఇదే ఈ పదం అయితే కామన్ గా రాశారు, మోడీ బాబు jagan ఎవరు అడ్డొస్తారో చూస్తాం, రాష్ట్రాన్ని నష్టం కలిగించే చిన్న పని కూడా చేయను. అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలకి ఆంధ్ర ప్రజలకి ఇది చూస్తా ఉంటే ఆ ఏదో మా నీళ్ళు వాళ్ళు దోచుకెళ్ళిపోతున్నారు, నేను మాత్రం అడ్డుకుంటాను మీకోసం ఏదైనా చేస్తాను అన్నట్టుగా అక్కడ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికల్లో మెయిన్ పేజీలో వచ్చిన వార్తలు. మీరు అన్నట్టు ఇక్కడ ఆంధ్ర పత్రికల్లో ఆంధ్రప్రదేశ్లో జ్యోతిలో కానీ ఈనాడులో కానీ ఒక్క చిన్న అక్షరం కూడా రాలా.
మీరు అదే కాదు, అసలు వార్తలు అయిపోయేశారు అక్కడ అక్కడ కూడా. చంద్రబాబుతో నేను పర్సనల్గా మాట్లాడి నీళ్లు ఆపాను అన్నది రాయలసీమ ప్రాజెక్ట్ ఆపాను.
అవును, అది అసలు లేదు, అది అసలు తెలంగాణ పత్రికల్లో లేదు.
మరేంటి,
నేను ఈ పేపర్ చూశాను ఈరోజు.
ఎందుకు మోసం చేస్తున్నారు మరి ప్రజలు? ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు వీళ్ళు? అంటే పత్రికలు అమ్ముడుపోయినయ్యా, లేకపోతే జనాలని వెదవలనుకుంటున్నారా వీళ్ళు? ఇవాళ వైసీపీ సొంత పత్రిక సాక్షి అనేది, ఎందుకంటే రాజశేఖర రెడ్డి బొమ్మతో ఉంటుంది, అది కూడా లేకపోతే ఈ నిజం బయటికే తెలిసేది కాదుగా.
అవును అంతే, అవును అంతే, కరెక్టే, కాదనలేం. తెలియదు ఇక్కడ ప్రజలకు తెలియదు,
సోషల్ మీడియానే లేకపోతే సమాధి అయిపోయేదిగా నిజం.
అదే కదా.
పదే పదే దగాకి గురయ్యే రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రానే. మన దరిద్రం ఏంటంటే మనం దగా చేసే వాళ్ళనే హీరోలుగా చూస్తాం. మన కర్మ, మనం ఆ బ్రిటిష్ వాడికి బానిసలుగా బ్రతకడం వల్ల బానిసత్వం మన నరనరాల్లో వ్యాపించినట్టుంది.
ఆ దగాలో మీడియా పాత్ర ఎక్కువేమో. అవును
ఇదే మొక్క తెలంగాణలో జరుగుంటే కర్ర కత్తి పుచ్చుకుని రోడ్డు మీదకి లేచి వచ్చేవాడు ఒక్కొక్కడు.
అవును.
మన కర్మ ఏంటంటే కనీసం పౌరుషం కూడా రావట్లేదు, వార్తలే లేవు.
ఈనాడు, జ్యోతి ఇట్లాంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమం సందర్భంలో కొంచెం తేడాలు రాస్తే కార్యాలయాల మీద దాడి చేసి వాళ్ళని దారికి తెచ్చారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా ఉచ్చబోసుకుంటారు అక్కడ తెలంగాణ ప్రజలంటే, ఎందుకంటే హెడ్ క్వార్టర్లన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి.
<clears throat> అవును. హ్మ్. అవును.
మన దగ్గర పచ్చి అబద్ధాలు అసువుగా రాస్తున్నా మాట్లాడడానికి వీల్లేదు.
హ్మ్.
దొంగ కేసులు ఎదురు పెడతారు, తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారాలు చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
నాకు వెరీ సింపుల్ అండి, పెద్దిరెడ్డి మనుషుల కాంట్రాక్ట్లు ఇచ్చుకుని చేయించుకుంటున్నారనే కదా రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆపేసింది, ఆపేసామని చెప్పింది ఎన్జిటి పర్మిషన్ లేదని.
హ్మ్. హ్మ్.
అసలు ఆ లెక్కనైతే పోతిరెడ్డిపాడుకి పర్మిషన్ ఎక్కడుంది?
హ్మ్.
పర్మిషన్ లేకుండా పోతిరెడ్డిపాడు కడుతున్నాడు రాజశేఖర రెడ్డి ఆంధ్రాకి అన్యాయం చేస్తున్నాడని ప్రకాశం బ్యారేజ్ మీద ఉద్యమం చేసినాడు చంద్రబాబు నాయుడు ఒకప్పుడు.
అవును. అవును.
అదే పోతిరెడ్డిపాడు లేకపోతే ఇవాళ తినడానికి తిండి కాదు కదా, బతకడానికి దిక్కు కూడా ఉండేది కదా రాయలసీమకి, తాగడానికి చుక్క నీళ్ళు కూడా దొరికే కాదు.
హ్మ్. అవును.
అలాగే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఇక్కడ వెరీ సింపుల్ ఏంటంటే కేసీఆర్ తన రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేశాడు, అతని పేరేంటి రేవంత్ రెడ్డి అతని రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాడు.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాల కోసమే చేస్తాడు, చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రయోజనాల కోసమే చేస్తాడు.
హ్మ్.
కానీ కొన్నిసార్లు కాంప్రమైజ్ అవుతున్నప్పుడైనా ఆల్టర్నేటివ్ ఏదో ఉంటుంది, అది బయటికి రావట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan ఏం చేశాడు, ఎత్తుకు పై ఎత్తేసాడు.
హ్మ్.
అప్పట్లో అదే కాంగ్రెస్ గొడవ చేసింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరూ గొడవ చేసింది.
హ్మ్.
ఏంటది? సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్తా. ఏది ఒక జీవో రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటిది మనకి ప్ర ఇది వచ్చేటప్పటికి ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగులు ఉంటుంది. ఏది మన శ్రీశైలం
హ్మ్. హ్మ్. అవును.
ఎనిమిది వందల యాభై, మనం అక్కడ ఏడు వందల అడుగుల నుంచినే నీళ్లు తోడేసుకోవచ్చు తోడేసుకోవచ్చు మనం యువతలకి వాడుకోవచ్చు.
అవును.
కానీ ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల దాకా నీళ్లు నిల్వ ఉంచి ఆ తర్వాత తో రిలీజ్ చేయాలన్నది రాజశేఖర రెడ్డి పెట్టాడు.
అవును.
ఎందుకని ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు వచ్చినప్పుడు నీళ్ళని షిఫ్ట్ చేసుకోవచ్చు అవతలకి రాయలసీమకి పోతిరెడ్డిపాడు ద్వారా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆ ప్రాజెక్ట్ లెవెల్ అక్కడ ఉంది. అంటే నీళ్లు ఇక్కడ దాకా ఎట్టెట్టున్నంత వరకు వీళ్ళు ఇట్ట తీసుకోలేరు, లిఫ్ట్ చేయలేరు.
హ్మ్.
ఇక్కడ కట్టాడు, ఇక్కడ దాకా రావచ్చు, ఇక్కడ ఉండగా నీళ్ళు ఇటు తోడేసుకుంటారు.
హ్మ్.
అందుకోసం పెట్టాడు రాజశేఖర రెడ్డి దాన్ని.
ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల దగ్గర పెట్టేటప్పటికి ఇక్కడ ఎనిమిది వందలు ఆ రేంజ్లో తెలంగాణ లాగేసుకుంటుంది కేసీఆర్ వచ్చాక, అటుకి లిఫ్ట్ చేసేస్తున్నాడు.
హ్మ్.
అందువల్లనే అక్కడికి నీళ్లు పోయినాయి.
హ్మ్.
దీన్ని కంట్రోల్ చేయడం అప్పుడు కుదరలా. jagan వచ్చాక ఏం చేశాడు, ఏడు వందల యాభై అడుగుల నుంచి తీస్తున్నాడు ఇక్కడ. అవసరమైతే ఆరు వందల యాభై అడుగుల దగ్గర నుంచి తీసేది రాయలసీమ ఎత్తిపోతల పథకం.
అవును.
మన నీళ్లు వాడాక మిగతాది పోతుంది అవతలకి. ఇది అక్కడ జరిగినటువంటి ఎత్తుగడ.
అవును.
అయితే దాన్ని ఆపారు రాజకీయ సాకులు చూపించి. ఇక్కడ ఇప్పుడు రేవంత్ కోసం ఇచ్చేశారా అది
అంటే కాపేశారు ఇంకెత్తిపోతల పనులు కంప్లీట్ గా
అని ఇప్పుడు నన్ను అడిగితే తెలంగాణ ఎమ్మెల్యేలని కావాలంటే పంపించండి అంటున్నాడు ఆయన శాసనసభ పక్షం. ఇప్పుడు వెళ్ళాల్సింది వైసీపీ వాళ్ళు,
అవును.
ఇప్పుడు వెళ్ళాల్సింది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వాళ్ళు అక్కడికి. ఎందుకు ఆగిపోయింది?
అదే అంతే.
లేదు ఆగలేదని చూపించాలి వీళ్ళు. చూపించకపోతే వైసీపీ వాళ్ళు వెళ్ళి ఆపేసిందని చూపించాలి.
అది అవును.
అప్పుడు కానీ ఆంధ్రాకి ద్రోహం జరుగుతుందో వాస్తవం జరుగుతుందో తెలియదు.
అవును.
ఈ నాటకాలకి ముగింపు పలకరు. ఇంకోటి, ఓ ఓకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేసేసి నేను గుండెలు చించుకుంటాను, పగల తీసుకుంటాను అని చెప్పుకొస్తా సెంటిమెంట్కి నేను కేసీఆర్ కంటే గొప్ప అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు రేవంత్ రెడ్డి. రాష్ట్రాన్ని అత్యధిక కాలం పాటు పరిపాలించింది ఎవరు? తెలంగాణని. మరి అప్పుడు ఎందుకు అట్లే జూరాల కాంగ్రెస్ పార్టీ కదా.
అవును. ఉమ్మడి ఉమ్మడిగా ఉన్నప్పుడు.
పోనీ ఈయన ఏ పార్టీలో ఉండేవాడు ఇదివరకు?
అవును.
ఆ పార్టీని ఇరవై రెండేళ్ళు ప్రభుత్వంలో ఉంది కదా, మరి అప్పుడు ఎందుకు కట్టలేదు జూరాల? ఇప్పుడు నేను మోడీని పట్టుకుంటాను, అప్పుడు సోనియా గాంధీని ఎందుకు పట్టుకోలేకపోయావు? మన్మోహన్ సింగ్ని ఎందుకు పట్టుకోలేకపోయావు? ఉన్నావు కదా అప్పుడు నువ్వు.
అవును.
పోయిన సెంట్రల్లో యూపీఏ ప్రభుత్వం ఉంది, యునైటెడ్ ఫ్రంట్ ఉంది, నేషనల్ ఫ్రంట్ ఉంది, పోనీ అప్పుడు ఎందుకు చేయించుకోలేకపోయావు నువ్వు? తెలంగాణ వాడివే
ఒక రకంగా అప్పుడు కా అప్పుడు కాంగ్రెస్ వీళ్ళకి ప్రత్యర్థే కదా.
కదా, అప్పుడు ఎందుకు చేత కాలేదు? పోనీ ఈయనే కదా చక్రాలు తిప్పింది చంద్రబాబు నాయుడు.
అవును.
ఆపే మగాడెవడు ఆ రోజున? ఎందుకు కట్టించుకోలేకపోయాడు ఆ రోజున?
అవును.
అంటే ఈయనకి యాభై అరవై ఏళ్ళు వచ్చేదాకా వెయిట్ చేశాడు. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చి సెంటిమెంట్ రాజేసేందుకు నేను పోరాడతా, ఎందుకంటే కాకపోతే మోడీని తిడతా, లేకపోతే ఆంధ్రాలో జరుగుతున్నది దానికోసం చేస్తున్నారని చెప్తా, లేదా కేసీఆర్ వాళ్ళు కుమ్మక్కైపోయారని చెప్తా, మా అసమర్థతని నీ మీదకు దోసేస్తాం. ఎవడు చేయొద్దన్నాడు నిన్ను ఇంతకాలం? మొన్ననే పాలమూరు గురించి కేసీఆర్ మాట్లాడి అక్కడి నుంచి యాత్ర చేస్తానన్నాడు.
అవును.
అందుకోసం అర్జెంటుగా కథ మార్చడానికి ఆయన ఆడుతున్న నాటకం రేవంత్ రెడ్డి. ఇప్పుడు ప్రాజెక్టులకు నువ్వు పర్మిషన్ తెచ్చుకో, ఎవడొద్దన్నాడు?
అవును. అవును.
ఎట్టిస్తారు పర్మిషను? నీ హక్కుకి మించి వాటర్ వస్తాయి. అసలే వాటర్ లేదని నువ్వే చెప్తున్నావు కదా, కొత్త ప్రాజెక్టుకి ఎట్టిస్తారు పర్మిషను?
అవును.
ఇంకొకటి, ఎవడైనా పోరాడేది కింద ఉన్నోళ్ళతో పోరాడతాడా, పైన ఉన్నోళ్ళతో పోరాడతాడా? ఎవరిని మోసాలు చేస్తున్నాడు ఆయన? పైన ఉన్నోళ్ళతో పోరాడతారా, కింద ఉన్నోళ్ళతో పోరాడతారా? నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? పైనుంచి వస్తాయి, కింద నుంచి వస్తాయా? ఆంధ్రవాడితో పోరాడేది ఏంది? వెరితనం కాకపోతే ఎవరు మోసం చేస్తున్నాడు ఆయన?
ఇప్పుడు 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 చంద్రబాబు గారు కూడా దీనికి సమాధానం చెప్పాలా? లేదు నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల నీటిని తాకట్టు పెట్టే లేదు, రేవంత్ రెడ్డి కోసం నేనేం ఆపలేదని చెప్పాలా అని వద్దా?
నేను చెప్పాల్సి నేను చెప్పింది అదే. ఈ రెండు రోజుల్లో చూడాలి ప్రజలు డైవర్షన్ గేమ్ ఏమైనా నడుస్తుందా అని. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైనా ప్రధానమైనటువంటిది వీళ్ళు డిఫెన్స్లో పడే పరిస్థితి వస్తే వెంటనే డైవర్షన్గా ఇంకెవరినో లోపల వేయడమో, ఎవడి మీదనో తప్పుడు ప్రచారం చేయడమో, వ్యక్తిత్వ హనమో చేసేసి ఇష్యూ డైవర్ట్ చేసేస్తుంటారు కదా. అట్లాంటిదేమీ చెయ్యకుండా సూటిగా ఇప్పుడు ఆయన అఖిలపక్షం పంపిస్తా అన్నాడు కదా, పంపించమని అడిగాడు కదా.
అవును.
అవసరమైతే కేసీఆర్, హరీష్ రావునో పెట్టండి, మహేష్ గౌడ్ని మహేష్ రెడ్డిని పెట్టండి, బీజేపీ సిపిఐని పెట్టండి, కాంగ్రెస్ తరపున పెట్టండి, అఖిలపక్షాన్ని పెట్టండి అని వాళ్ళ స్పీకర్ని అడిగాడు. ఇక్కడ అక్కర్లేదు, మూడు పార్టీల మిత్రపక్షంతో పాటు అవసరమైతే కమ్యూనిస్టుల్ని, కాంగ్రెస్ వాళ్ళని అందరిని పట్టుకుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళమని చెప్పండి.
అవును.
రాయలసీమ ఎత్తిపోతలు మేము ఆపలేదని చూపించమని చెప్పాలి. ఇప్పుడు చూపించి తీరాలి.
అవును.
రెండు రోజులు, ఒక రోజు రెండు రోజులు చూసేసి ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు వైసీపీ వాళ్ళు. లేకపోతే వైసీపీ బృందం అక్కడికి నిజ నిర్ధారణ బృందం వెళ్ళాలి, ఆగిపోయిందా లేదా అన్నటువంటిది.
అవును.
అనిల్ కుమార్ యాదవ్ ఇరిగేషన్ మంత్రిగా చేశాడు, అంబటి రాంబాబు ఇరిగేషన్ మంత్రిగా చేశాడు. త్రూ వాళ్ళతో ఒక కమిటీ వేసి పంపించాలి అక్కడికి. అప్పుడు వీళ్ళు తేల్చాలి. ఆగితే వైసీపీ చూపించాలి, అదిగోచ్చు ఆల్రెడీ ఆపారు చూసారా అని చెప్పాడు, ఇక్కడ చేశాడు అన్నటువంటిది. జరుగుతున్నదైతే వీళ్ళు చూపించాలి. జరుగుతున్నదని టీడీపీ అఖిలపక్షం కనుక చూపెడితే, టీడీపీ కమిటీ చూపెడితే రేవంత్ రెడ్డికి ఎర్తు. జరగట్లేదు అని వైసీపీ చూపెడితే తెలుగుదేశానికి ఎర్తు. ఇది ప్రస్తుతం ఇష్యూ.
అవును. అంటే రేవంత్ రెడ్డి రాజకీయ వ్యూహం ఏంటి సార్? తెల తెలంగాణ నీళ్లు ఆంధ్ర దోచేసుకుంటుంది, దానికోసం ఇప్పుడు మేము కేంద్రానికి ఒక తీర్మానం చేసి పంపించాం. కేంద్రం కనుక అనుమతులు ఇవ్వకపోతే అక్కడ బీజేపీని దోషిగా చూపించి ఇటు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా దోషిగా చూపించాలనే ఒక రాజకీయ వ్యూహం ఏమన్నా ఆయన నడుపుతున్నారా?
అసమర్థుడి ఆకలి కేకలని ఓ టైటిల్ పెట్టచ్చు అనమాట. నేను చెప్పిన పదం ఇందాకనే, నువ్వు సుదీర్ఘకాలం పాటు పరిపాలింది కాంగ్రెసే కదా, ఎందుకు చేయలేదు అప్పుడు అంటున్నా. రాజశేఖర రెడ్డి వచ్చేదాకా డిజైనే లేదు కదా జూరాల ప్రాజెక్టుకి. వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి కంప్లీట్ చేయలేదు. తర్వాత వచ్చినటువంటి రోసయ్య కిరణ్ కుమార్ రెడ్డి ఏమయ్యారు? ఆ తర్వాత వచ్చినటువంటి సరే కేసీఆర్ తీసేద్దాం, వీళ్ళు వచ్చి రెండేళ్ళు అయిపోయింది కదా, ఎందుకని ఇప్పటిదాకా లేదు? ఇప్పుడు కేసీఆర్ మాట్లాడాక ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఇన్నాళ్ళ తర్వాత? ఇప్పుడు నువ్వు డిజైన్ చేయడం ఏంది? నీ పార్టీ ఎప్పుడో డిజైన్ చేసింది కదా, ఎందుకు పూర్తి చేయలేదు అప్పుడు? సమాధానం ఎవరు చెప్పాలా?
Number one. Number two, రెండోది వచ్చేటప్పటికి ఆయన సాధారణ ప్రజలకి భాష అర్థం కాదు కాబట్టి అనుకుంటున్నాడు. తెలంగాణకి నీళ్లు లేకుండా కేసీఆర్ ఏదో నాశనం చేస్తే చేశాడని. సింపుల్ లాజిక్. రాష్ట్ర విభజనకు ముందు ఏమన్నారండి? ఆంధ్ర నీళ్లు దోచుకుంటోంది కాబట్టి అన్నారు కదా.
అవును. అవును.
మరి రాష్ట్ర విభజన జరిగాక తెలంగాణకి హయ్యెస్ట్ సాగు ఎట్లా వచ్చింది?
హ్మ్.
నీళ్ళు లేవు కదా, కేసీఆర్ ఏం చేయలేదు కదా, తెలంగాణ నీళ్ళని ఆంధ్రాకి దోచిపెట్టాడు కదా.
అవును. హ్మ్. అవును.
మరి భారతదేశంలో అత్యధిక పంట సాగు తెలంగాణకి ఎట్లా వచ్చింది?
అదే కదా! హ్మ్.
సన్నబియ్యం సాగు తెలంగాణకి ఎట్లా ఎక్స్ట్రా వచ్చింది? నెంబర్ వన్ ఎట్లా వచ్చింది? అట్లాగే రైతు బంధు లాంటి పథకంతో అంతమంది పంటలు ఎట్లా వేయగలిగారు అక్కడ?
అవును.
అలాగే అక్కడ ఆ కాకతీయ కింద చెరువులు ఎందుకు తవ్వించాడు?
హ్మ్.
అవన్నీ అక్కడ ప్రజలకు ప్రయోజనమా, ఆంధ్ర ప్రజలకు ప్రయోజనమా? ఎవరిని మోసం చేస్తున్నాడు అతను?
హ్మ్.
అంటే ఆల్రెడీ బెనిఫిట్ పొందిన రైతుల్ని మోసం చేస్తున్నాడు.
హ్మ్.
ఉద్యమకారులకి ఈ పదాలు తెలియని వాళ్ళని మోసం చేస్తున్నాడు అతను.
హ్మ్. అవును. హ్మ్.
సింపుల్.
హ్మ్.
కేసీఆర్ ఆంధ్రాకి రావాల్సిన నీళ్లు దోచుకుంటున్నాడనినే కదా ఇంతకుముందు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంది.
అవును.
అంటే ఇక్కడికి రావాల్సిన నీళ్ళు అతను మధ్యలో నుంచి లిఫ్ట్ చేసేస్తున్నాడు కదా.
హ్మ్. అవును.
ఆ లిఫ్ట్ పథకాలు బోల్డ్ పెట్టాడు అతను.
హ్మ్.
లిఫ్ట్ చేసి నీళ్ళని తీసుకెళ్లి చెరువులోకి పోసేశాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పొలాలు అందుకే పెరిగినాయి. ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి జిల్లాలు లెక్కేద్దాం. ఇరవై మూడు జిల్లాలు ఉన్నాయి కదా, ఆంధ్ర పదమూడు, అక్కడ పది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల సంవత్సరం నుంచి తీయండి, రెండు వేల నాలుగు నుంచి లేదా తొంభై ఆరు నుంచి తీయండి, చంద్రబాబు గారి అధికారంలో తొంభై ఐదు నుంచి, తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ జిల్లాకి ఎంతెంత పంటలు వచ్చేవి, తెలంగాణలో ఎంత, ఆంధ్రాలో ఎంత, ఏ జిల్లాకి, జిల్లాల వారీగా టోటల్గా.
హ్మ్.
అప్పుడు ఎన్ని ఎకరాలు సాగవుతుంది, ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగవుతుంది, అప్పుడే పంట సాగవుతుంది, ఇప్పుడే పంట సాగవుతుంది. అగ్రికల్చర్ శాఖ నివేదికలు ఉంటాయి, తీయండి బయటికి
హ్మ్.
తీయండి, ఇంకేం అక్కర్లా. ఈ ఎదవ నాటకాలు, ఈయన మోసాలన్నీ అక్కర్లా ప్రజల్ని.
హ్మ్.
తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది ఇట్లా రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు టీ నివేదిక.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ మోసం చేశాడా, నువ్వు మోసం చేస్తున్నావు తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
బుద్ధి బుర్రా ఉంటే ఆ బీఆర్ఎస్ వాళ్ళని తీయమనండి, నివేదికలు ఉంటాయి కదా అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఆంధ్రాలో తీయమనండి, మన దగ్గర వైసీపీ వాళ్ళకి బుద్ధి బుర్రా ఉంటే, లేకపోతే టీడీపీ వాళ్ళని తీసి చూపించమనండి.
హ్మ్.
ఇక్కడ ఆంధ్రాలో ఏ ఏ జిల్లాకి ఎంతెంత పంటలు తొంభై ఐదు టైంలో ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి అన్నటువంటిది,
హ్మ్.
తగ్గినాయా పెరిగినాయా తెలుసుద్ది.
హ్మ్.
ప్రజల్ని డేటా లేని మోసం చేస్తున్నారు ఇద్దరు కూడా, నోటి మాటలతో మోసం చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఉమ్. కానీ ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఓ మొక్క చెప్పాడు రేవంత్, ఏంటది, మన ఇద్దరికి సవ్యత సాగాలంటే గనక మాకు ఈ నీళ్లు వదిలేయమన్నాను, రాయలసీమ ఆపేయమన్నాను.
ఉమ్. అవును అవును అవును.
ఏం కుదిరింది వీళ్ళిద్దరికి మధ్య ఒప్పందం? పర్సనల్గా ఏమన్నా డబ్బులు పంచుకున్నారా, లేదా రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం చేకూర్చాడా?
అదే అది చెప్పాలి మరి, అది చెప్పాలి మరి. ఉమ్,
తెలంగాణ నుంచి ఆంధ్రాకి?
ఉమ్, ఉమ్,
విభజిత రాష్ట్రానికి రెండున్నర రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం రావాలి. మన ఆస్తులు అక్కడ ఉన్నాయి
ఉమ్, ఉమ్,
ఉమ్మడిగా యాభై రెండు శాతం షేర్ మనకు రావాలి చాలా వాటిట్లో, యాభై ఆరు శాతం రావాలి కొన్ని చోట్ల.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ భూములు మనం అమ్మేసుకుని డబ్బులు తెచ్చుకోవాలి.
అవును.
నాడు బాబు నేడు jagan. పదేళ్ల పాటు మనకు హక్కు ఉంది కాబట్టి ఓకే అయిపోయింది.
ఉమ్, ఉమ్,
పదేళ్ల హక్కు తర్వాత వచ్చింది టీడీపీ గవర్నమెంట్.
అవును.
ఎందుకని అవి అమ్మట్లేదు? ఎందుకని వేలాలేసే డబ్బులు తీసుకోవట్లేదు మనం?
ఉమ్, ఉమ్,
అలాగే మన పేరుతో జాయింట్ డిపాజిట్లు ఉన్నాయి, లైక్ ఇంటర్మీడియట్ బోర్డు, లైక్ దాన్ని ఏమంటారు తెలుగు అకాడమీ, ఆర్టీసీ, ఇట్లాంటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన డబ్బులు మనం ఎందుకు తీసుకోవట్లేదు?
ఉమ్, ఉమ్,
మన ఆస్తులు మనం ఎందుకు తీసుకోవట్లేదు?
ఉమ్,
యూనివర్సిటీలో మన వాటా ఉంది, అట్లాగే అక్కడ కొన్ని భవనాలు మనకి రాసిచ్చారు ఆ రోజున, అవి అమ్ముకునైనా తీసుకోవచ్చు, లేదా మనం అద్దెకన్నా తిప్పుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సంపద సృష్టి సంపద సృష్టి అన్నాం కదా, ఎందుకు చేసుకోవట్లేదు అయ్యి?
అవును
అసలు నోరు కూడా మీదపట్టలేదు అది. ఇదివరకు మాట్లాడేవాడు పాప ఆయన ఎవరు, చలసాని శ్రీనివాస్.
అవును అవును. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మరి ఆయన నోరు కూడా మూగబోయిందో ఏంటో అర్థం కావట్లేదు.
రాయలసీమ పరిరక్షణ హక్కుల వేదిక సైలెంట్ అయ్యారు మరి ఆయన కూడా. ఉమ్, ఉమ్.
అది ఓవరాల్గా అతిపెద్ద మోసపోతున్న బాధితుడు ఆంధ్రుడు.
మెయిన్ అది. అవును.
మేము మోసం చేస్తున్నామని గర్వంగా చెప్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఉమ్,
ఆంధ్రుడిని మోసం చేయడం ద్వారా తెల ఆంధ్రుడిని దోచి తెలంగాణకు పెడుతున్నానన్నటువంటి సెంటిమెంట్ని రాజేయడానికి ప్రయత్నిస్తున్నాడు అక్కడ.
అవును. ఉమ్, ఎస్, ఇదే ఇదే పాయింట్.
అది
అవును. ఉమ్. సార్ ఇక్కడ ఇంకో
అది ఎలివేషన్ ఇప్పుడు ఈనాడు జ్యోతి చేస్తున్నది.
ఇక్కడ ఇంకో విషయం కూడా సార్, నిన్న చేసిన తీర్మానం చూస్తే ఓకే, పాలమూరు రంగారెడ్డికి సంబంధించి తొంభై టీఎంసీలు నీటిని వాడుకునేందుకు అనుమతి ఇవ్వాలి అంటూ ఒక తీర్మానం చేసుకున్నారు. ఆ, అది ఓకే, అది పక్కన పెడితే అది వాళ్ళ ఇష్టం అనుకుందాం. ఆ, పోలవరం ప్రాజెక్టు గురించి కూడా పోలవరం విస్తరణకు అనుమతి ఇవ్వకూడదు, అలాగే నల్లమల సాగరు పోలవరం, పోలవరం బనకచర్ల ప్రాజెక్టులకు కూడా అనుమతి ఇవ్వకూడదు. అంటే గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవడానికి ఇక అనుమతులు ఇవ్వద్దు అంటూ కూడా తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసేశారు వాళ్ళు. ఏంటి కుట్ర?
మన కర్మ ఏంటంటే ఆంధ్రాకి ఇవ్వద్దు అంటున్నప్పుడు మాట్లాడడానికి మనకి అధికార పక్షానికి నోరు లేదు, ప్రతిపక్షానికి నోరు లేదు.
ఉమ్.
ఎందుకయ్యా అంటే మన ప్రజాప్రతినిధుల ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి.
అంటే చీకటి ఒప్పందాలు కుదిరిపోయినాయా? ఉమ్.
విభజనకు ముందు ఇయే రచ్చరచ్చ చేశారు,
అవును అవును.
కానీ ఇప్పుడు ఎవడూ నోరు మీదపడం.
ఎందుకంటే వీళ్ళకి అక్కడ వాళ్ళతో అవసరాలు.
అది
ఇవాల్టి వరకు ఆంధ్రాలో ఆంధ్రుడు లేడు అనుకోవాలి, ఆంధ్ర నాయకత్వాలు లేవు.
అంతేనా?
మనకి వలస నాయకత్వాలు నడుస్తున్నాయి. చంద్రబాబు ఆస్తులన్నీ అక్కడే ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ అక్కడే ఉంటాయి, పవన్ కళ్యాణ్ ఆస్తులన్నీ అక్కడే ఉంటాయి. ఇక్కడ ఒకటి స్పేర్ సిలిండర్ పెట్టుకున్నారు,
అంతే,
ఒక గెస్ట్ హౌసులు ఇక్కడ వీళ్ళవి.
అంతే.
అలాగే వీళ్ళ ముగ్గురు వ్యాపారాలన్నీ అక్కడే ఉంటాయి, హెడ్ క్వార్టర్లు అక్కడే ఉంటాయి.
అవును.
ఇక్కడ కనీసం పన్ను కూడా అక్కడ కడతారు పాలకులు. ఇక్కడ వీళ్ళు ప్రతిపక్ష అధికార పక్షం. ఇక్కడ మన ఎమ్మెల్యేల్లో మూడు వంతుల మందికి అక్కడే ఉన్నాయి, మన ఎంపీలో మూడు వంతుల మందికి అక్కడే ఉన్నాయి.
అవును. అవును.
కాబట్టి ఆంధ్రాని అమ్మేస్తున్నారు తెలంగాణకి వీళ్ళంతా కలిసి. ఆంధ్రాని రాసిచ్చేస్తున్నారు. ఎంత అన్యాయం జరుగుతున్నా మనల్ని ఇక్కడ డైవర్ట్ చేయడానికి ఏదో దిక్కుమాలిన టాపిక్లు తీసుకొస్తారనమాట.
అంతే.
మనం కూడా గుడ్డెద్దు చేలో పడ్డట్టు వాళ్ళ ట్రాపులో పడి బతికేస్తుంటాం.
అంటే ప్రశ్నించాల్సిన నాయకులు కూడా ప్రశ్నించలేదు, ప్రశ్నించట్లేదు ఇలాంటి విషయాలు.
అసలు తెలిస్తే కదా ప్రశ్నించడానికి వీళ్ళకి. అది సమస్య.
గతంలో నీటి ప్రాజెక్టుల గురించి అది మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మరి చాలా సందర్భాల్లో. అప్పుడు కృష్ణా జలాల వాటాల గురించి కూడా మాట్లాడారు అప్పట్లో. మరి ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు తెలంగాణలో కూడా ఓట్లు కావాలి ఆయనకు కూడా.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఏమైనా చీకటి ఒప్పందం కుదుర్చుకున్నారా, లేదంటే ఆంధ్రప్రదేశ్ నీటి జలాల్ని తాకట్టు పెట్టేస్తున్నారా? ఫైనల్ గా ఇప్పుడు కేంద్రం మీదకు దోసేస్తారా, లేదంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలు ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న వీళ్ళందరూ రాజకీయ నాయకులు ప్రశ్నిస్తారా, లేదంటే ఇలా చూస్తూ వదిలేస్తారా? ఏం జరగబోతుంది చూద్దాం.